Hi friends, welcome to my channel. యువరాజ్ టోనీ కోసం పెట్టిన జిమ్ బిజినెస్ని స్టార్ట్ చేయడానికి యువరాజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేస్తాడు. ఇక కౌశికి, దాత్రి, కేదార్, నిషి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జిమ్ ఓపెనింగ్కి వస్తారు. ఇక టోనీ కౌశికితో thank you అక్క, మీలాంటి బిజినెస్ ఐకాన్ మా జిమ్ బిజినెస్కి వస్తే మా బిజినెస్ చాలా పాపులర్ అయిపోతుందక్క, మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలక్క అని టోనీ కౌశికిని అంటూ ఉండగా, ఇక కౌశికి మా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి అని అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ కౌశికిని ఒక 5 మినిట్స్ అక్క, ఓపెనింగ్కి హీరో వస్తున్నారు అని యువరాజ్ కౌశికితో చెప్తూ ఉండగా, ఇక దాత్రి ఆ హీరో ఎవరని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక జిమ్ ఓపెనింగ్కి హీరో వస్తూ ఉంటాడు. ఇక దాత్రి ఆ హీరోని చూసి కాస్త అనుమానంగా కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, మొన్ననే మత్తు పదార్థాల కేసులో అరెస్ట్ అయి ఈ మధ్యలో బయటికి వచ్చిన హీరోతో జిమ్ని ఎందుకు ఓపెన్ చేయిస్తున్నారు, నాకు కాస్త డౌట్గా ఉంది అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ ఆలోచనలో పడిపోతాడు. ఇక ఆ వచ్చిన హీరో టోనీకి హగ్ ఇచ్చి మాల్ రెడీగా ఉందా అని అడుగుతుండగా మాలంతా రెడీగా ఉంది అని టోనీ ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ హీరో జిమ్ని ఓపెన్ చేస్తూ ఉండగా ఆ రిబ్బన్ కట్ చేస్తున్న చేతులు వణుకుతూ ఉంటాయి. సిజర్ పట్టుకోవడానికి కూడా ఓపిక లేకుండా నీరసంగా వణుకుతున్న చేతులతో ఆ హీరో రిబ్బన్ కట్ చేస్తూ ఉండగా దాత్రి గమనిస్తుంది. ఇక కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, చేతులు వణుకుతున్నాయి, నీరసం లేనట్టు, బాడీలో ఓపిక అసలే లేనట్టు షివర్ అవుతుంది, ఇవంతా డ్రగ్స్ తీసుకోవడం లేట్ అవ్వడం వల్లనే ఎఫెక్ట్ అని అంటూ అనుమానపడుతూ ఉంటుంది దాత్రి. ఇక జిమ్ ఓపెన్ అయ్యాక యువరాజ్ టోనీ వచ్చిన హీరోకి డ్రగ్స్ ఇస్తూ ఉండగా అతను ఆ మత్తు మందిని సేవించి హ్యాపీగా చిల్ అవుతూ ఉంటాడు. ఇక టోనీ యువరాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా ఇక కేదార్ దాత్రితో ఇలా అంటూ ఉంటారు, నీ అనుమానం కనుక కనెక్ట్ అయితే మనం పెద్ద మత్తు మందు చైన్నే పట్టుకోవచ్చు దాత్రి అని అంటూ ఉంటాడు కేదార్. ఇక ఆ హీరోని యువరాజ్ని టోనీని అబ్జర్వ్ చేయడానికి దాత్రి వెళ్తూ ఉండగా నిషి వెళ్ళి దాత్రిని వెనకాల నుండి చెయ్యి వేసి పట్టుకొని ఏంటి అన్నట్టు సైగ చేస్తుంది. ఇక దాత్రి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ మత్తుమందు మాఫియాని దాత్రి కనిపెట్టి అరికట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.